శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి, Ram Gopal Varma వీళ్ళ ముగ్గురిని మాత్రం వదలరండి. ఇప్పటికే శ్రీరెడ్డి పరారీలో ఉంది. రీసెంట్గా పోలీసు అధికారులు పెట్టిన ప్రెస్ మీట్ తర్వాత ఇది వర్రా రవీందర్ రెడ్డి గారి కేసులో శ్రీరెడ్డి కూడా ఉంది అని తెలియంగానే తన ఫేస్బుక్, అలాగే యూట్యూబ్ ఛానల్లో పొలిటికల్ కంటెంట్, అలాగే తన ట్విట్టర్లో పొలిటికల్ కంటెంట్ ఏదైతే ఉందో వాటిని అన్నింటిని కూడా డిలీట్ చేసుకుని ఫేస్బుక్ పేజ్ డీయాక్టివేట్ చేసుకుని పారిపోయింది. బెంగళూరులోనే ఎక్కడ ఉందని సమాచారం. ఇప్పటికే పోలీసులు కూడా వెతుకుతున్నారు, అది పక్కన పెట్టేసండి. తాజాగా నిన్న అనకాపల్లిలో ఇంకొక కేసు నమోదైంది, చదివి వినిపిస్తాను చూడండి. సామాజిక మాధ్యమంలో Chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్, వంగలపూడి అనితపై దుర్భాషలాడుతున్న శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని తెలుగు మహిళా సభ్యులు అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో మంగళవారం ఫిర్యాదు చేశారు. శ్రీరెడ్డిపై చర్యలకు డిమాండ్ చేస్తూ రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి, చెన్నా సత్యవతి, ఎర్రంశెట్టి ఈశ్వరి, కె వసంత ఫిర్యాదు అందించారు. కేసు కూడా నమోదైంది. శ్రీరెడ్డి దొరికితే అప్పుడు one by one one by one రాష్ట్రంలో ఎక్కడెక్కడ కేసులు నమోదయ్యాయి, ఎప్పుడు ఎవరెవరిని బూతులు తిట్టింది, అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది. ఆ రోజు తెలుసుద్ది. అధికారంలో ఉన్నప్పుడు పేలిపోకూడదు, రాలిపోకూడదు. మనం ఎంత పద్ధతిగా ఎంత చక్కగా మాట్లాడితే అంత మంచిది అని చెప్పేసాను. మాట్లాడిన కాడికి మాట్లాడేసింది, తప్పు అయిపోయింది, వదిలేయండి అంది. ఎలా వదులుతారు? ఇవాళ చూసావా, తెలంగాణకు రాలేవు, హైదరాబాద్కి రాలేవు, చెన్నైలో ఉండలేవు. స్వతహాగా స్వతంత్రంగా తిరిగే హక్కును కోల్పోయాం మనం. బిక్కు బిక్కుమని భయపడతా ఉండాలి, ఎప్పుడు ఏ పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి అని. ఆల్రెడీ పోలీసులు నీకోసం వెతుకుతున్నారు, నువ్వు బెంగళూరు పారిపోయా అనే విషయం నాకు తెలుసు. అలాగే పోసాని పైన సినీ నటుడు వైకాపా నాయకుడు పోసాని కృష్ణమురళిపై విజయవాడ భవానీపురం పోలీసులకు జనసేన నాయకులు మంగళవారం ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై రెండున వైకాపా వైకాపా కార్యాలయం వేదికగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై పోసాని తీవ్రంగా విమర్శలు చేశారని ఆ party central Andhra zone convener Baditha Baditha Shankar పేర్కొన్నారు. ఆ వీడియోలను వైకాపా సోషల్ మీడియా ఎక్కువగా వినియోగిస్తూ పవన్ కళ్యాణ్ ప్రతిష్టను దెబ్బతీస్తుందని తెలిపారు. పోసాని కృష్ణమురళి వైకాపా నాయకులపై చర్యలు తీసుకోవాలని కోరారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. శ్రీరెడ్డి, పోసాని. ఆ తర్వాత Ram Gopal Varma, వీడి గురించి చెప్పవసరలా. చాలామంది వైసీపీ నాయకులు ఎప్పటికి కూడా చాలామంది ఏమని మాట్లాడతారంటే, గతంలో పవన్ కళ్యాణ్ గారే అన్నారు, పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టించింది నారా లోకేష్ గారు అని చెప్పేసి ఆయనే చెప్పాడు అని. వాస్తవానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి తల్లిని దూషించమని చెప్పింది శ్రీరెడ్డి చెప్పింది ఎవడో Ram Gopal Varma. Ram Gopal Varma శ్రీరెడ్డి ఏ పార్టీకి సపోర్ట్ అనేది అందరికీ తెలిసిందే, ప్రత్యేకించి మనం ఇక్కడ చెప్పుకోవసరం లేదు. వాళ్ళు బహిరంగంగానే ఓపెన్గానే చెప్తారు, మేము జగన్మోహన్ రెడ్డికి ఫేవర్, మేము జగన్మోహన్ రెడ్డి పార్టీ అని, రామ్ గోపాల్ వర్మతో సహా.
మీకు ఎంత తెలివేమైనా ఉందా మరి? Ram Gopal Varma పైన కూడా కేసులు. ఎక్కడ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు నోటీసులు ఇచ్చేందుకు ఒంగోలు పోలీసులు హైదరాబాద్ బయలుదేరారు. ఎన్నికల ముందు వ్యూహం సినిమా ప్రమోషన్లో ప్రమోషన్ సమయంలో నాటి ప్రతిపక్ష నేత Chandrababu, ఆయన కుటుంబ సభ్యులతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వ వ్యక్తిత్వాలను కించపరిచేలా వర్మ ట్విట్టర్లో పోస్ట్ పెట్టారంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడు స్టేషన్లో కేసు నమోదైంది. ఈ మేరకు విచారణ హాజరు కావాలంటూ ఆయనకు నోటీసులు సిద్ధం చేశారు. వ్యక్తిగతంగా వాటిని అందించేందుకు ఎస్ఐ శివరామయ్య ఆధ్వర్యంలో బృందం మంగళవారం రాత్రి హైదరాబాద్కు బయలుదేరింది. బుధవారం నోటీసులు అందజేసే అవకాశం ఉంది. ఒంగోలు గ్రామీణ సిఐ ఎస్ఐ శ్రీకాంత్ ఈ విషయాన్ని ధృవీకరించారు. అంటే ఇవాళ ఖచ్చితంగా ఇవాళ నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇవ్వచ్చు, లేకపోతే అరెస్ట్ చేయొచ్చు రామ్ గోపాల్ వర్మని. ఇవాళ కానీ రేపు కానీ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారండి, అయితే పక్కా గ్యారంటీ. నోటీసులు ఇచ్చిన తర్వాత పలానా తేదీ అని చెప్తారు. ఒక వారం టైం ఇస్తారు, వారమో రెండు రోజులు మూడు రోజులు టైం ఇస్తారు. ఈ తారీఖున నువ్వు పలానా పోలీస్ స్టేషన్కి రావాలి అని చెప్పేసి అని. ఆ తారీఖులో రాకపోతే చెక్కుతారు. రామ్ గోపాల్ వర్మతో పాటు శ్రీరెడ్డిని కూడా పట్టుకుంటారు ఖచ్చితంగా ఈ కేసులో. ఎందుకంటే Ram Gopal Varma శ్రీరెడ్డి ఎంత కాదనుకున్నా ఒకటే, పైకి ఎన్ని మాటలు మాట్లాడుకున్నా వీళ్ళిద్దరూ ఒకటే. పైకి వాళ్ళ సాక్షులు ఏమని రాస్తారంటే Ram Gopal Varma ప్రముఖ దర్శకుడట. ఆడు ఏ రోజైనా దర్శకుడు లా హుందాగా ప్రవర్తించాడా Chandrababu naidu గారిని ఉద్దేశించి కానీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కానీ? శ్రీరెడ్డి ఏ రోజైనా ఒక మహిళగా మాట్లాడిందా? ఆ పోసాని గాడు ఆడే రోజైనా కానీ ఒక పెద్ద మనిషిలా మాట్లాడా? ఇంకా చాలామంది ఉన్నారు బోకేతలు, వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురే కాదు. కనీసం మనుషులుగా కూడా ప్రవర్తించాలా, మనుషులుగా మాట్లాడాలా. వాళ్ళ ఇష్టానుసారం మాట్లాడాడు. మా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మాకు ఏమీ కాదు అని చెప్పేసాను. ఇవాళ రామ్ ఆల్రెడీ శ్రీరెడ్డి పారిపోయింది, నెక్స్ట్ Ram Gopal Varma, నెక్స్ట్ పోసాని కృష్ణమురళి. ఏం చేస్తారు మనం అంటే మళ్ళీ కవరింగ్లు వద్దు. వీళ్ళందరూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు కాదు కేసులు. మీరు అధికారంలో ఉండగా chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అమనాభూతులు తిట్టి వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చెప్పలేని భాషలో దూషించినందుకు కేసులు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వైసీపీ నాయకులు చెప్పినట్టుగా వీళ్ళ ప్రచారం చేస్తున్నట్టుగా వాళ్ళందరిపైన కేసులు నమోదయ్యేది ఇప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఒక ఉగ్రవాద సంస్థను ఏర్పరచుకుని ఆయన జగన్మోహన్ రెడ్డి Chandrababu naidu గారి కుటుంబ సభ్యుల్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తల్ని, మహిళా నాయకురాల్ని, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాల్ని, కార్యకర్తల్ని అమ్మనాభూతులు తిట్టించి వాళ్ళ ఫోటోలు మార్పింగ్లు చేసి అసభ్యకరంగా చిత్రీకరించి వాళ్ళని మానసికంగా వేధించాలి అని ప్రయత్నం చేశారు. అప్పుడు చేసిన పాపాల మాట ఇవన్నీ కూడా ఇవాళ కొత్తగా కేసులు నమోదైనవి కాదండి.
వాళ్ళ కొత్తగా కేసులు నమోదు అయినాయి కాదు. సరే, chandrababu naidu గారు ఏదో మాట్లాడారనో, లేదంటే లోకేష్ గారు మాట్లాడారనో, లేదంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే వాళ్ళకి కౌంటర్గా మాట్లాడి వాళ్ళని తిట్టారనో దూషించారనో ఇంకోటనో ఇంకోటనో కూడా కాదు. ఎందుకంటే chandrababu naidu గారు బూతులు మాట్లాడరు, లోకేష్ గారు బూతులు మాట్లాడరు, పవన్ కళ్యాణ్ గారు కూడా బూతులు మాట్లాడరు. కొన్ని ప్రభుత్వాన్ని ఏమని ప్రశ్నించారు వీళ్ళందరూ కూడా చూపించమను. ఎవరిని అరెస్ట్ చేసినా ఇదిగో పలానా తారీఖున పలానా రోజున chandrababu naidu గారినో లేదంటే లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో ఈ విధంగా బూతులు తిట్టి వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేశారు, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి ఈ రకంగా అసహ్యంగా చదవలేని భాషలో ఇలా మాట్లాడారు, అందుకు కేసు నమోదు, అంతేనా? ఉదాహరణకి వర్రగాడి తీసుకోండి. పోలీసు అధికారులు ఏం చెప్పారు? ఇలా మనిషి జాతి కాదు రాక్షస జాతి వాళ్ళది. అరబ్ దేశాల్లో అయితే నడి రోడ్డు మీద నిలబెట్టి రాళ్ళతో కొట్టి చంపేస్తారు వీళ్ళని. ఉగ్రవాదులు వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు ఉగ్రవాదుల కంటే ఘోరంగా మాట్లాడతారు వీళ్ళు. అంత నీచాతి నీచానికి దిగజారిపోతారు వీళ్ళు. అర్థం చేసుకోవాలి మీరు. వాళ్ళందరూ ఇవాళ అమాయకులు, ఇవాళ వాళ్ళందరూ సాక్షిలో అమాయకులు అన్నమాట. మా ఈశ్వర్ గారు, మా కేఎస్ ప్రసాద్ అయిపోయి వీళ్ళందరూ శుద్ధపూసలు. మహా అయితే ఇంక శ్రీరెడ్డి కూడా చాలా అమాయకురాలు అని చెప్పేసి అని అంటారండి. ఆ రోజే ఖండించి ఆ రోజే కేసులు పెట్ కేసులు పెడతాం, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, మీ వల్ల జగన్మోహన్ రెడ్డికి చెడ్డ పేరు వస్తుంది. ఆ బోరుగడ్డగడికి కానీ, ఈ శ్రీరెడ్డికి కానీ, ఆ పోసాని గడికి కానీ, లేదంటే Ram Gopal Varma గాడికి కానీ ఒక్కసారి హెచ్చరించి ఉండి ఉంటే ఆ బూతులు తగ్గేయి, హుందాగా ఉండేది. ఇవన్నీ కళ్ళే. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి మంత్రులకి ఎమ్మెల్యేలకి ఆదేశిస్తుంటే మీరు బూతులు తిట్టేయండి అని చెప్పేసి, ఇంకా కింద కార్యకర్తలకు ఆదేశించడు అని అనుకోవడం మన తప్పు. అది ఆ జగన్మోహన్ రెడ్డి తప్పు కదా, అది మన తప్పు. తెలుగుదేశం పార్టీలో అలా ఉండదు. ఎవరినైనా ఒక మాట అన్నామంటే, తప్పుగా మాట్లాడామంటే ఖచ్చితంగా ఫోన్ చేసి నువ్వు అలా మాట్లాడడం తప్పు, అయితే ఆ వీడియో అనేది లేదా నీకు ఎప్పుడు కూడా అలా మాట్లాడమాకు, అలా మాట్లాడకూడదని మాట్లాడతారు. మేము కలిసినప్పుడు కూడా, నారా లోకేష్ గారిని కలిసినప్పుడు కూడా చాలా సందర్భాల్లో మాకు చెప్పింది అదే. వాళ్ళు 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 ఎదవలు అలాగే మాట్లాడతారపా, వాళ్ళ స్థాయికి మీరు దిగజారిపోవద్దు, వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అని మీరు మాట్లాడొద్దు, ప్రజలకు చూపించండి, ఇలాంటి ఎదవలు రాజకీయాల్లో ఉన్నారో, YSRCP పార్టీలో ఉన్నారో, వీళ్ళకి రాజకీయాలు వీళ్ళ రాజకీయాలకి అనర్హులు, మీరు అదే చెప్పండి, అంతే చెప్పండి. అంతే చెప్తే వాళ్ళు తిట్టారని మీరు తిట్టొద్దని చెప్తాడు ఆయన మాకైతే. అలాగే చెప్తాడు ఆయన.
కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు, మీరు బూతులు తిట్టేనే నేను చూసుకుంటా, మీరు బూతులు తిట్టానే నేను చూసుకుంటా. ఇవాళ నాశనం అయిపోయింది ఎవరు? కార్యకర్తలే. శ్రీరెడ్డి పరారి ఎందుకు ఎందుకు పారిపోవాలా? నార్మల్గా ప్రశ్నిస్తే బూతులు తిట్టుకుంటా నువ్వు Chandrababu naidu గారిని ప్రశ్నించినా లేదంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించినా పారిపోవాల్సిన అవసరం ఏముంది? ఏ వైసీపీలో ఇంకా ఎంతమంది నాయకులు లేరు, ఎంతమంది కార్యకర్తలు లేరు, ఎంతమంది మాట్లాడట్లేదు? అందరూ మాట్లాడుతున్నారు కదా, అందరూ ఎందుకు పారిపోవట్లా? వాళ్ళకి లేని భయం పర్టికులర్గా మీకే ఎందుకు? కాబట్టి ఏంటంటే ఇకనైనా ఊళ్ళో దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది. శ్రీరెడ్డి ఫైనల్గా ఇంకొక అప్డేట్ ఏంటంటే శ్రీరెడ్డిని కూడా ఇవాళ రేపు తీసుకొస్తాను. ఇది పక్కా రాసి పెట్టుకోండి. ఒక రెండు మూడు రోజుల్లో. ఇప్పటివరకు నేను చెప్పింది ఏది కూడా మిస్ అవ్వాలా. బోరుగడ్డగాడు కావచ్చు, ఇంకా ఇతర నాయకులు కావచ్చు, పోసానిగాడు కావచ్చు, అంటే పోసానిగాడు కూడా వచ్చింది. అలాగే శ్రీరెడ్డి శ్రీరెడ్డి అయితే ఇప్పటి నుంచి కాదు, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా.